మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఏకశిలా నగర్ బీజేపీ మండల అధ్యక్షులు బసవరాజు గౌడ్ ఆధ్వర్యంలో మొన్న స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ ఫ్లాట్స్ ఓనర్ను పరామర్శించి రావడం జరిగింది. మాజీ ఎంపీ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఆ రోజు గతంలో కూల్చిన ఇళ్లు చూడడానికి వస్తుండగా ఓ భవనంలో నలుగురు కూర్చుని ఉన్నారు. ఎందుకు కూర్చున్నావు అని అడిగితే వాళ్ళు రాంగ్ సమాధానం చెప్పారని, ఒక ఎంపీ గౌరవం ఇవ్వకుండా మద్యం తాగుతూ రాంగ్ సమాధానం చెప్పారని, దానివల్ల ఆయనకు మనసు చలించి కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేరు, వాళ్ళకు న్యాయం వీళ్ళకు న్యాయం అని చెప్పేసి ఆయన హృదయం స్పందించి వాళ్ళపైన చేయి చేసుకోవడం జరిగింది అని వివరించారు. అలాగే వీళ్ళు ఆ ఫోటోలను చూపిస్తున్న వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీ గార్డ్ అని ఆయన చెప్పుకుంటున్నారు. అలాగే నాపైన కూడా అభియోగాలు మోపాడు మీడియాకు తెలియజేయడమైంది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ బీజేపీ అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మాజీ వార్డు నెంబర్ లక్ష్మీ మంజన్ శివారెడ్డి, పల్లె భిక్షపతి గౌడ్, అలాగే కురుమల బీజేపీ అధ్యక్షుడు జగదీష్ గౌడ్, బీజేపీ కార్యకర్తలు, ప్లాట్ ఓనర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఆయననేమో కోర్టుకు పోయి ఇల్లు కట్టుకొని జీ ప్లస్ టూ కట్టుకొని సంసారం చేయొచ్చు, మీతో ఇల్లు కట్టుకుంటారంటే మాత్రం మీరు ఎందుకు అడ్డం పడుతున్నారు అనేటువంటి దాని మీద సీరియస్ అయ్యాడు. అట్లాగే వెనక ఒక అతను బ్రాహ్మణ్ కట్టుకున్నాడు, ఆయన ఎందుకు ఇల్లు కట్టినా అంటే మన ఎవరికో లాస్ట్ ఇంతమంది ఉన్నటువంటి మంత్రికి ఆయన దగ్గర పూజ చేస్తాడట, ఆయన ఇంట్లో పూజ చేస్తాడట, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, అది కూడా కబ్జాలోనే ఉంది, అది కూడా కబ్జాలో ఉంది. ఆయన ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేసుకున్నాడు, సంతోషంగా ఉన్నాడు.
ప్లాట్ను కూడా కవర్ చేస్తూ గోడ పెట్టేసిండ్రు. ఎన్నిసార్లు నేను అక్కడికి వచ్చినా కూడా అన్నట్టు నేను వచ్చి బండి ఆపగానే నలుగురు రావడం, ఎవడ్రా నువ్వు, కోనేరే, తుమారా ప్లాట్ కహా హై, తుమ్ కహా సే ఆయా అని చెప్పేసి బెదిరించడం. నేను అప్పటికి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకు నేను శివారెడ్డి అన్నకు ప్లస్ మిగతా వాళ్ళకు కూడా చెప్పుకున్నాను, అన్న ఇదంతా మేము ప్రాసెస్ చేస్తున్నాము, ఇది సాల్వ్ అయిన రోజు అందరిది అవుతుంది అన్న, మీరు కూడా మాతో కలవండి అని చెప్పిండ్రు. నేను సుదర్శన్ అన్న కూడా నేను పర్సనల్ గా కూడా తెలుసు, అయినా కూడా ఈ సమస్య ఇది అయిన తర్వాత అన్నట్టు చెప్పి అంటే నా నా సమస్య కూడా అట్లా ఉంది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్ లో నేను దేశ సేవ చేసి వచ్చినోడికి కూడా ఓ దిక్కు దివాణం లేదు అంటే ఎందరో పాపం ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కట్టుకున్న వాళ్ళు నాలంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కనుక మిత్రులు ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని.
చివరికి ఒక ఒక మీడియా పర్సన్ అడిగారు, శ్రీనివాస్ ఇల్లు రెండు సార్లు ఎందుకు కూలగొట్టామంటే అది మేము కూలగొట్టలేదు అన్నారు. గ్రామ పంచాయతీ వాళ్ళు కూలగొట్టారు అన్నారు. గ్రామ పంచాయతీ వాళ్ళు కూలగొట్టారు అంటే వాళ్ళు నైట్ లో కూలగొడతారా సార్? మీకు ఇప్పుడంటే ఇప్పుడే వన్ సెకండ్ లో నేను వీడియో చూపిస్తాను. అక్కడ నుండి జేసీబీ ఎయిట్ ఫార్టీకి వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి మొత్తం కూలగొట్టేసి వెళ్ళిపోయింది.
రమేష్ అన్న, దీంట్లో
సరే, ఒకవేళ గ్రామ పంచాయతీ కూలగొడితే వెంకటేష్ జేసీబీకి ఎందుకు బెయిల్ ఇప్పించాడు?
దీంట్లో మూడు డిపార్ట్మెంట్ కలిసి ఉన్నాయన్న. మళ్ళీ మీకు ప్రెస్ సోదరులు కూడా చెప్తున్నాను, ఎవరైతే డిపిఓ సరే.
మళ్ళీ ఇక్కడ ఫోన్ వస్తున్నాయి ఒకటి.
అన్న పెట్టాలా నిలబడతా అన్నా అన్నా ఒకరు మాట్లాడరు ఒకరు వేరే.
తీసుకుంటాను. నేను కమిషనర్ పోలీసు.
అదే ఎయిటీ సెవెన్ మాది
First first venture police department sir, ఫస్ట్ డిపార్ట్మెంట్ మా మా వెంచర్ అయినప్పుడు నేను కొన్న ఫస్ట్ పర్చేస్ ఇక్కడ నేను కొన్నా sir.
first venture అయింది.
Ramaswamy police department retired
Commissioner police T S Rao మాకు అన్ని రిజిస్ట్రేషన్ పేపర్లు ఆయన ఇచ్చిండు
మా కమిషనర్ గారే దీన్ని మాకు డాక్యుమెంట్స్ తయారు చేయించి ఇచ్చారు.
ఇచ్చిండు. బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నాం మేము, సిండికేట్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాము.
మేము బ్యాంకు నుంచి లోన్ తీసుకొని మా శాలరీ నుంచి డిడక్షన్ చేయించి
శాలరీ నుంచి డిడక్షన్ అయింది రెండు రెండు వందలు నెలకు నలభై నెలలు కట్ అయింది.
ఇదంతా nineteen eighty seven అంటే eighty five eighty five eighty five sir.
eighty seven మాది registry
ఇది
ఎల్ఆర్ఎస్ హెచ్ఎండిఏలో
మా ఫాదర్ది కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అండి. ఎయిటీ ఫైవ్ లోనే ఫస్ట్ రిజిస్ట్రేషన్. డిపార్ట్మెంట్ నుంచి ఈఎంఐలో తీసుకున్నారండి. అప్పుడు నైన్ హండ్రెడ్ శాలరీ మా ఫాదర్ కి. ఆ నైన్ హండ్రెడ్ లో వాళ్ళు లెవెన్ ఫార్టీ త్రీ అండి, లెవెన్ ఫార్టీ త్రీ.
ప్లాట్ నెంబర్ ఏమైనా ఐడియా ఉందా? లెవెన్ పార్ట్. మీ ఫాదర్ పేరు?
సత్యనారాయణ, వంగా సత్యనారాయణ అండి, ఎంఆర్టీ, మన ఖైరతాబాద్ ఎంఆర్టీ దగ్గర.
ఉన్నాయి మా దగ్గర, కరెక్ట్ ఉన్నాయి మా పేపర్స్ అన్ని, కరెక్ట్ ఉన్నాయి పేపర్స్ అన్ని మా దగ్గర.
అది మాకు గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చారు మా ఫాదరు. ఒరిజినల్ పేపర్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయండి మా దగ్గర.
మేము అన్ని ఒరిజినల్ సార్. ఇది
అన్ని ఉన్నాయండి, ఎల్ఆర్ఎస్ అన్ని అన్ని ఉన్నాయి.
రెండు సార్లు డిస్మెంటల్ చేయించాడు సార్ మేము.
మేము ఆల్రెడీ పునాది కూడా వేసాం.
ఎల్ఆర్ఎస్ తోటి ఉన్నది నైన్టీన్ ఎయిటీన్ నైన్టీన్ తీసుకున్నాక మేము ఇది సాఫ్ చేద్దామని పోతే ఇదే నిన్న చూసిన వ్యక్తులే వచ్చి బీజేపీ జేసీబీ ఆపి నన్ను నానా దుర్భాషలు ఆడిపోయినారు. నేను అక్కడ ఒక్కనే ఉన్నాను.
మీరు ఏం చేశారు మరి? కంప్లైంట్ ఇచ్చారా?
ఇక నేను అప్పటికప్పుడు వెళ్ళిపోయినాను, నన్ను వేరే పని ఉండి వేరే ఊరికి వెళ్ళిపోయాను. ఇక చాలా రోజులు అయింది కదా అని అప్పుడు ఇవ్వలే ఆ టైంలో. అయితే ఇప్పుడు జరిగిన సంగతిని మనం
రైట్ రైట్.
ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామం సంబంధించిన ఏకశిల నగర్లో గత రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన సంఘటనపై ఈరోజు స్పందించడానికి అంటే గౌరవ ఎంపీ గారు బాధితులందరూ కలిపి గౌరవ ఎంపీ గారి దగ్గరికి పోవడంతో ఆయన తక్షణమే స్పందించి బాధితుల పక్షాన నిలబడాలని చెప్పి ఇక్కడ రావ ఆ రోజు రావడం జరిగింది. వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్న కొంతమంది గుండాలు ఆయన ఎంపీ గారి ఎంపీ గారిని దుర్భిషలాడుతూ అలా వాళ్ళు చెప్పిన అంటే భయభ్రాంతులకు గురి చేసే విధంగా స్థానిక బాధితులందరినీ కూడా మహిళలను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. దానిపై ఆ రోజు స్పందించి ఇక్కడ రావడంతో ఇక్కడ బీర్ బాటలతోని వాళ్ళందరూ కూడా కొంతమంది నారపల్లి సంబంధించిన కొంతమంది మైనార్టీ సోదరులందరూ కూడా అంటే వాళ్ళు ఒక ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడ ఏకశిల నగరే కాదు, మా నియోజకవర్గం ఎక్కడ ఏం జరిగినా కూడా బాధితుల పక్షాన్ని నిరంతరం పోరాటం చేస్తాం. ఎనుకుండి నడిపిస్తున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీ ఇంటి మీ ఇంటి దగ్గర కూడా బాధితులను తీసుకొని మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేసే కార్యక్రమం ముందటనే ఉంటుంది.
మిస్గైడ్ చేస్తారని ఒక వార్త కూడా వినబడుతుంది. ఏ విధంగా మిస్గైడ్ చేస్తారు?
ఎవరు మిస్గైడ్ చేస్తున్నట్టు? మేమా?
మీరు చేస్తారా, ఎవరు చేస్తారా? ప్లాట్లలో మిస్గైడ్ చేస్తారా?
మాకు బాధితులు మా దగ్గరికి రావడంతో నేను గౌరవ ఎంపీ గారి దగ్గర తీసుకొని, ఎంపీ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి, అంటే ఇప్పుడు ఆయన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవచ్చు వెంకటేశ్వరరావు. వెంకటేశ్వరరావు జీవిత చరిత్రని అక్ర అవినీతి అక్రమం. ఎందుకంటే వెంకటాద్రి వెంకటాద్రి టౌన్షిప్లో ఈరోజు అసైన్ ల్యాండ్లు, ఈరోజు పేదల భూములు ఎట్లా కొనుక్కొని కట్టిండు, ఆ పక్కకున్న డెబ్బై ఎనభై ఎకరాలు ఈరోజు అసైన్ ల్యాండ్ మళ్ళా మళ్ళా ఆయనే అడ్వాన్స్ ఇచ్చి ఆయన్నే నాకు ప్రభుత్వం పెద్దలు తెలుసు అని చెప్పి అది కూడా ఆక్రమించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇది రెండు వేల ఐదు సంవత్సరంలో ఆయన మూడు లక్షలు, అంటే అప్పుడు ప్రభుత్వం మార్కెట్ వాల్యూ యాభై నలభై యాభై లక్షలు ఉంటే ఆయన మూడు లక్షలు చెల్లించి ఇక్కడ ఉన్న పాత ఓనర్స్తోని సంతకాలు చేసుకొని నేను నాకు డాక్యుమెంట్ ఉందని చెప్పి ఈరోజు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వెంకటేశ్వరరావు చరిత్ర మొత్తమే అవినీతిమయం. అయినా కూడా మేము ఏం చెప్తున్నామంటే మేము పేదల పక్షాన్నే ఉంటాం. ఆడ ఎవడన్నా ఉండని, ఎంత ఎంత కోటీశ్వరుడు ఉండని, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండని, ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అని ఉండని, దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా త్వరలో బయటకు వస్తారు. అందరి చరిత్ర బయట పెడతాం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏదైతే గుండాలుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి అనేక చర్య వాళ్ళకి అనేక అంటే చరిత్ర ఉంది వాళ్ళకు, అంటే ఎంతమందిని మీరు కొట్లాటలు చేసారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. కాబట్టి దయచేసి నేను పోలీస్ కమిషనర్ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం, ఈ పేదల పక్షాన ఎవరైతే మనం ఈ ల్యాండ్ సంబంధించిన